వానాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నందున ఆసుపత్రిలోని వైద్యారోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆసుపత్రికి వివిధ జ్వరాలతో వచ్చిన వారికి ఆలస్యం చేయకుండా ర్యాపిడ్ టెస్టులు నిర్వహించి వైద్య సేవలు అందించాలని అన్నారు మెడిసిన్ స్టోర్ లో అన్ని రకాల మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని ఏదైనా మెడిసిన్ పూర్తిగా అయిపోకముందే స్టాక్ తెప్పించుకోవాలని అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ లోని ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆకస్మికంగా సందర్శించి వైద్య సేవలను పరిశీలించారు ఔట్ పేషెంట్ రిజిస్టర్ రక్త పరీక్షల ల్యాబ్ జ్వర బాధితుల చికిత్స గది మందుల గది డయాలసిస్ ఎస్ఎన్సియు చిల్డ్రన్స్ వార్డులను తనిఖీ చేసి రోగులకు అందుతున్న సేవలపై ఆరా తీశారు అలాగే రోగులతో మాట్లాడి నాణ్యమైన వైద్య సేవలు అందుతున్నాయని త్వరలోనే వ్యాధులు నయమవుతాయని తెలిపారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆసుపత్రిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్స్పైరీ అయిన మందులను ఉపయోగించరాదని అన్నారు నాలుగు సైకిల్స్ లలో అందిస్తున్న డయాలిసిస్ లెవెల్లో భాగంగా ఆసుపత్రి పరిధిలో నమోదైన ఎనభై మంది డయాలిసిస్ పేషెంట్లకు ప్రతిరోజు ఐదు సైకిల్స్ చొప్పున నలభై మందికి డయాలసిస్ నిర్వహించాలన్నారు ఎస్ఎన్సియు చిన్నపిల్లల వార్డులో అప్రమత్తంగా ఉండి నవజాత శిశువులకు ఇంక్యుబేటర్ సేవలు అందించాలన్నారు ఆసుపత్రిలో సానిటేషన్ కార్యక్రమాలు రెగ్యులర్ గా నిర్వహించి ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ సాయి కిరణ్ను కలెక్టర్ ఆదేశించారు ఏరియా హాస్పిటల్ గజ్వేల్ కి సంబంధించి పేషెంట్స్ కి ఏ విధంగా ఫెసిలిటీస్ అందజేస్తున్నారు అన్న దాని మీద ఒక డీటెయిల్ రివ్యూ చేయడము అదే విధంగా ఇన్స్పెక్ట్ చేయడం కూడా జరిగింది దాంట్లో భాగంగా మనము డయాలిసిస్ యూనిట్ ఒకటి సీజనల్ డిసీజెస్ కి సంబంధించి పేషెంట్స్ డెంగీ కావచ్చు చికెన్ గునియా కావచ్చు మలేరియా కావచ్చు ఆర్ వాటర్ బాండ్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో మనకి టైఫాయిడ్ కానివ్వండి డైరియా కేసెస్ కానివ్వండి ఇతరత్ర కేసెస్ అన్నింటినీ కూడా మనము వార్డుకి వెళ్ళి విజిట్ చేశాము అదేవిధంగా మనకి ఎస్ఎన్సీయు కావచ్చు చిన్నపిల్లలకు సంబంధించిన వార్డు కావచ్చు అండ్ లాస్ట్లో మనకి ఫార్మసీ ఏ విధంగా ఫంక్షన్ అవుతుంది అనేది కూడా చూసాము మొత్తం చూసినప్పుడు ఈవెన్ పేషెంట్స్ ఇంట్రాక్ట్ అయినప్పుడు కూడా డాక్టర్స్కి సజెస్ట్ చేసింది ఏంటి అంటే ఎప్పుడైతే ఒక పేషెంట్ ఫీవర్ తోటి వస్తున్నాడో ఇమీడియట్గా టెస్ట్ చేసి వాళ్ళు పాజిటివ్ అయితే ఫర్దర్ ట్రీట్మెంట్ ఇమ్మీడియట్గా టేకప్ చేయాలి ఎక్కడా కూడా డిలే ఉండద్దు అండ్ పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అందజేస్తూ డాక్టర్స్ అవైలబిలిటీ ఉండాలి అండ్ ట్రీట్మెంట్ కూడా ప్రాపర్గా చేయాలని చెప్పాము అదేవిధంగా మనకి ఫార్మసీలో కూడా చూసుకున్నప్పుడు ఫార్మసీలో ఎక్స్పైర్ అయిపోయిన డ్రగ్స్ ఎక్కడా కూడా ఉండకూడదు దాని వాచ్ రిజిస్టర్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి అండ్ మనకి అయిపోయిన డ్రగ్స్ ఏమన్నా ఉంటే ఇమీడియట్గా ఇండియన్ రేస్ చేసి ఇమీడియట్గా తెచ్చుకునే విధంగా చూసుకోవాల్సిందిగా సూచించాము అదేవిధంగా మనకి డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనకి లిస్ట్లో ఈ వారం ఎవరైతే డయాలసిస్కి రానున్నారో మొత్తం షెడ్యూలింగ్ కూడా ప్రాపర్గా చేసుకొని రోజుకి ఒక ఐదు సైకిల్స్ కంప్లీట్ చేసే విధంగా చూడాలని కూడా డాక్టర్స్కి సజెస్ట్ చేశాము